హాయ్ అండి, అందరికీ నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచ గ్రామం ఉండే మాది. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. ఆల్రెడీ ఈ వీడియోలు మనం పెట్టడం జరిగింది టూ టూ డేస్ బ్యాక్. మన దగ్గర ఇప్పుడు మిన్న రిమైనింగ్ పుంజులు ఈరోజు ఈరోజు పెట్టడం జరిగిందండి. ఇవి మొత్తం పద్నాలుగు పదిహేను పుంజులు ఉంటాయండి రిమైనింగ్. వీటి తప్పిన వీడియోలు నేను తీసామండి. అవి ఎవరికైనా కావాలంటే నేను సెండ్ చేస్తాను. దానికి నచ్చితే మీరు ఓకే చేసుకుందరు, కానీ ఒకవేళ నచ్చకపోతే స్కిప్ అవ్వచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ కోళ్ళు పెడతానే ఉన్నాం, పోస్టులు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. నేను ఏది కూడా మీరు తప్పని చూడకుండా నేను ఇవ్వనండి. మీకు ఈ తప్పని చూసి ఆ బాగుంది, పర్లేదు, ఇది కావాలి అంటేనే మనం ఇస్తాం. అలాగే కొద్దిగా డిఫరెంట్ కలర్స్కి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుందండి. చిన్న కోళ్ళు పెడదాం అనుకుంటున్నాం అంటే అవ్వట్లేదు, ఎందుకంటే వర్షాల వల్ల మనకి ఇబ్బందిగా ఉంది. అందుకే చిన్న కోళ్ళు పెట్టలేదు. Two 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 days three డేస్లో మనం చిన్న కోళ్ళు కూడా పెట్టడం జరుగుతుంది. ఈ పెద్దది ఏంటంటే కొద్దిగా పెద్ద పెద్ద తయారు చేసుకోవడానికి, అలాగే కొద్దిగా ఇటు కొద్దిగా బాగా పెద్ద సైజు కొద్దిగా బ్రీడింగ్ అడుగుతారు, నెక్స్ట్ పందానికి అడుగుతారు కదండి, దాని గురించి పెద్దవి కూడా పెట్టడం జరిగింది. ఆల్రెడీ కోళ్ళు మీరు చూసే ఉంటారు, వర్షంలో తడిసిపోయి ఉన్నాయి. అయినా సరే మనం తప్పిన వీడియోలు పెట్టాం. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాను. అలాగే మీ దగ్గరికి వచ్చాక ఖచ్చితంగా ఇవి దెబ్బలాట అనేది పెరగడం జరుగుతుంది. అది ఆల్రెడీ పాత వాళ్ళకి తెలుసు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుందండి. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ అర్జెంటుగా కావాలంటే లాంగ్కి నైట్ టైం వచ్చినా సరే తీసుకునేటట్టు ఉంటే అర్జెంటుగా వస్తుందండి. డేలోనే కావాలనుకుంటే కొద్దిగా లేట్ అవుతుంది, కొన్ని కొన్ని ఊర్లు మాత్రమే. ఓకే అండి. అలాగే ఇవి మొత్తం పద్నాలుగు పుంజులు అండి. పద్నాలుగు బల్క్గా మాట్లాడుకున్నా సరే దానికి తగిన రేటు దానికి ఉంటుందండి. మొత్తం పద్నాలుగు అన్నీ కూడా కండిషన్గానే ఉంటాయి. మీ కండిషన్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. ఓకే అండి. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళు కొనుక్కోవద్దండి, ఎందుకంటే మీరు తిరిగి అమ్ముకునడం మీకు కష్టమైపోద్ది. ఆల్రెడీ మాది కూడా రీసేల్ కాబట్టి. ఇది కొద్దిగా విడికాల క్రాస్ అండి ఇది ఈ కోడిపుంజు.